ఇప్పుడు ఆయన మన మధ్య కాసేపు కూర్చుంటారు కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి యాళ్ళ మాస్టర్ గారు మాట్లాడతారు.
శ్రీ మల్లికార్జున ఖార్గే గారు, లోక్సభలో ప్రతిపక్ష నాయకులు శ్రీ రాహుల్ గాంధీ గారు, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలారెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు ఇటీవల గత నెలలో జరిగినటువంటి కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సమావేశంలో తీసుకున్నటువంటి నిర్ణయం మేరకు దేశవ్యాప్తంగా ఆయా జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుల యొక్క నేతృత్వంలో ఈరోజు ఒకరోజు నిరసన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతోంది. మరి ఈనాటి ఈ రాజమండ్రి ఈస్ట్ గోదావరి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు శ్రీ బోడా వెంకట్ గారి నేతృత్వంలో ఇక్కడ వివిధ నియోజకవర్గాల్లో పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులు అందరి ఆధ్వర్యంలో, పార్టీ యొక్క శ్రేణుల అందరి యొక్క ఆధ్వర్యంలోనూ ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడం జరుగుతోంది. ప్రప్రథమంగా కాంగ్రెస్ పార్టీ రెండు ప్రధానమైనటువంటి అంశాల మీద వర్కింగ్ కమిటీలో నిర్ణయించడం జరిగింది. ఒకటి, జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం నుండి మహాత్మా గాంధీ గారి పేరును తొలగించడం. మహాత్మా గాంధీ గారి ఆలోచన గ్రామ స్వరాజ్యం, గ్రామాలు బాగుంటేనే దేశం బాగుంటుందని వారు ఆనాడు ఆలోచన చేశారు. గ్రామీణ భారతం బాగోవాలంటే గ్రామాల్లో ఉన్నటువంటి పేద ప్రజలు అభివృద్ధి చెందాలని చెప్పి వారు ఆలోచన చేశారు. శ్రీమతి సోనియా గాంధీ గారు, డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు ఈ యొక్క పథకాన్ని గతంలో మన రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గంలో బండ్లపల్లి అనేటువంటి గ్రామంలో ఫిబ్రవరి 2, 2006వ తేదీ నాడు లాంఛనంగా అధికారికంగా లాంచ్ చేయడం జరిగింది. మరి 20 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి ఈ పథకం, కోట్లాది మందికి ప్రయోజనం ఇచ్చినటువంటి ఈ పథకం, ఇప్పటికీ 13 కోట్ల మంది ప్రజలు దేశవ్యాప్తంగా ఉపాధి హామీ కూలీలుగా ఉన్నారు. మన రాష్ట్రంలో 75 లక్షల మంది ఉపాధి హామీ పథకం ద్వారా లబ్ధి పొందుతున్నటువంటి వారు ఉన్నారు. దీంట్లో సుమారు 23% మంది ఎస్సీలు దీంట్లో లబ్ధి పొందుతున్నారు. ఎస్టీలు ఉన్నారు, మైనార్టీలు ఉన్నారు, పేదవారు, ఆర్థికంగా వెనుకబడినటువంటి వారు, బలహీన వర్గాల వారు ఉన్నారు. వీళ్ళందరికీ కూడా ఉపాధి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది ఒక హక్కు. కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాడు ఎటువంటి యాక్టులు చేసినా కూడా రైట్ టు ఇన్ఫర్మేషన్ కానీ, ఫుడ్ సెక్యూరిటీ కానీ, ఎన్ఆర్జీఎస్ కానీ ఇవన్నీ హక్కుల రూపంలో ఇవ్వడం జరిగింది. ఇప్పుడు హక్కులన్నింటినీ కూడా హరించి పథకాల రూపంలోకి తీసుకొస్తున్నటువంటి పరిస్థితి. కొత్తగా భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో, నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఈ పథకానికి తూట్లు పొడిచే విధంగా గాంధీ గారి పేరును తొలగించడం ఒకటి, తిరిగి నాథురాం గాడ్సే యొక్క పేరు పూరించే విధంగా జీ రామ్జీ అని పెట్టారు. జీ రామ్జీ అంటే దాంట్లో జీ అంటే గాడ్సే అనేటువంటి అర్థం వచ్చే విధంగా ఎవరైతే మహాత్మా గాంధీ గారు దేశ స్వాతంత్రం కోసం పోరాడి మరి చివరికి గాడ్సే చేతుల్లో ప్రాణాలు కోల్పోయారో అటువంటి గాడ్సే పేరు వచ్చే విధంగా ఈరోజు జీ రామ్జీ పథకం అని పెట్టడం జరిగింది. కాంగ్రెస్ పార్టీగా మేము ప్రధానమైనటువంటి డిమాండ్స్ ఒక 4 డిమాండ్స్ ఉన్నాయి. దాంట్లో ఉపాధి హామీ పథకానికి మహాత్మా గాంధీ గారి పేరుని కంటిన్యూ చేయాలి, కొనసాగించాలి. రెండవది, దీన్ని పని హక్కు అనేటువంటిది కావాలి. ఇప్పుడు పథకం ప్రకారం చేశారు, పథకం ఇంప్లిమెంట్ చేస్తే చేస్తారు, లేకపోతే లేదు. మూడవది, గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా 90% నిధుల్ని కేంద్ర ప్రభుత్వం భరించేది, 10% రాష్ట్ర ప్రభుత్వం భరించేది, 90-10 రేషియోలో ఉండేది. ఇప్పుడు కొత్త చట్టం ప్రకారం 40% రాష్ట్ర ప్రయోజనాలు రాష్ట్ర ప్రభుత్వం భరించాలి, 60% కేంద్ర ప్రభుత్వ పార్టీగా ఈ 2 నెలల కార్యాచరణ తర్వాత త్వరలో జరగబోయేటువంటి లోక్సభ, రాజ్యసభ, పార్లమెంట్ సమావేశాలు ఉన్నాయి, బడ్జెట్ సమావేశాలు ఉంటాయి. ఫిబ్రవరి 1ని దేశవ్యాప్తంగా ఈ దేశానికి బడ్జెట్ పెట్టాలి. కాంగ్రెస్ పార్టీగా 2 సభల్లోనూ కూడా ఈ అంశాన్ని తీసుకుని వెళ్ళి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకుని గతంలో ఏ విధంగా అయితే 3 నల్ల చట్టాలు చేసినప్పుడు వెనక్కి తీసుకున్నారో రైతులకు సంబంధించి, ఆ విధంగా వెనక్కి తీసుకునే విధంగా కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుంది. ఈ 3 సంవత్సరాలు కూడా ప్రజాక్షేత్రంలో దీని గురించి మేము పోరాటం చేస్తాం. 2029లో ఈ దేశానికి రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కాబోతున్నారు. 6 నూరైనా, 106 అయినా, అగ్రహారం బీడైనా ఈ ప్రాంతానికి, ఈ దేశానికి గాంధీ నెహ్రూ వారసత్వం వస్తుంది. తప్పనిసరిగా రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారు. వారి నేతృత్వంలో తిరిగి పాత చట్టాన్ని తీసుకురావడం, దానికి మహాత్మా గాంధీ గారి పేరు పెట్టడం, ఉపాధి హామీని మరింత మెరుగైనటువంటి ప్రయోజనాలు ఇచ్చే విధంగా, రైతులకి అనుసంధానం చేసే విధంగా, వ్యవసాయానికి అనుసంధానం చేసే విధంగా దీన్ని ఉపాధి హామీ పథకాన్ని తీసుకుని మెరుగైనటువంటి ఉపాధి హామీ పథకాన్ని కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇస్తుంది. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు పేదల పక్షాన, దళితుల పక్షాన, అట్టడుగున ఉన్నటువంటి వర్గాల పక్షాన, రైతు కూలీల పక్షాన ఉంది.
భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా అంబానీలు, అదానీలు, పెట్టుబడులదారుల చేతిలో ఉంది. ఇప్పటికే మనం చూస్తున్నాం, అన్ని ఎయిర్పోర్ట్స్ వాళ్ళకి ఇచ్చేశారు, సీపోర్ట్స్ వాళ్ళకి ఇచ్చేశారు, నేషనల్ హైవేస్ ఇచ్చారు. మన పక్కనే ఉన్నటువంటి వైజాగ్ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేస్తున్నారు. గోదావరి బేసిన్లో కానీ ఇక్కడ జరిగేటువంటి ఓఎన్జీసీ తవ్వకాలన్నింటినీ కూడా రిలయన్స్ లాంటి సంస్థలకు ఇస్తున్నటువంటి పరిస్థితి మనకు తెలుసు. దేశవ్యాప్తంగా పెట్టుబడిదారులకే దీంట్లో స్టేక్ ఉండేటువంటి పరిస్థితి, పేదలకు ఉండేటువంటి పరిస్థితి లేదు. కాంగ్రెస్ పార్టీ ఒకటే పేదల కోసం కానీ, దళితుల కోసం కానీ, మైనార్టీల కోసం కానీ, అట్టడుగు వర్గాల కోసం కానీ కృషి చేస్తుంది. కాబట్టి కార్యకర్తలంతా కూడా ఈ వచ్చేటువంటి 45 రోజులు కూడా అవిశ్రాంతంగా ఈ పోరాటం చేయాలి. మరి ఖార్గే గారు, రాహుల్ గాంధీ గారు, శ్రీమతి షర్మిలారెడ్డి గారు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం మన అందరూ కూడా తూచా తప్పకుండా ప్రతి ఒక్క వ్యవసాయ కూలీని, జాబ్ కార్డు హోల్డర్స్ని వీళ్ళందరినీ కూడా కలిసి దీని ద్వారా జరిగేటువంటి నష్టాన్ని ప్రజాక్షేత్రంలో తీసుకెళ్తారని ఆశిస్తూ, మరి తక్కువ సమయంలో మిత్రులు వెంకట గారు కానీ వారితో సహకరించినటువంటి పార్టీ పెద్దలందరినీ కూడా అభినందిస్తూ, నేను ఆల్రెడీ అమలాపురంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఒక కార్యక్రమంలో పాల్గొని ఇక్కడ కూడా రావడం జరిగింది. వీరందరూ కూడా
ఉపాధి హామీ పథకానికి మహాత్మా గాంధీ పేరుని వెంటనే, ఉపాధి హామీ పథకానికి మహాత్మా గాంధీ పేరుని వెంటనే, కేంద్ర ప్రభుత్వ నియంత్రిత పాలన, కేంద్ర ప్రభుత్వ నియంతృత్వ పాలన, Modi, Modi, BJP, BJP, Modi, BJP, BJP. ఉపాధి హామీ పథకానికి మహాత్మా గాంధీ పేరుని వెంటనే, ఉపాధి.